నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. ఏసీ నగర్లో మున్సిపల్ పార్కుని ప్రారంభించిన మంత్రి నారాయణ, అభివృద్ధి పనులకు ఆక్రమణదారులు సహకరించాలని విన్నపం. పొదలకూరు రోడ్డు ఆధునీకరణ పనులను ప్రారంభించిన విశ్రాంత కార్గిల్ వింగ్ కమాండర్, యుద్ధ వీరుడు చేత ప్రారంభించుకోవడం సంతోషకరమన్న కోటంరెడ్డి. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకించిన వైసీపీ, విరమించుకోకపోతే పోరాటానికి దిగుతామని హెచ్చరిక. ప్రభుత్వ స్థలాల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టవద్దన్న కమిషనర్, నిర్మాణాలు చేపడితే కూల్చివేస్తామని హెచ్చరిక. అభివృద్ధి పనులకు కాలువల ఆక్రమణదారులు సహకరించాలని మంత్రి పొంగూరు నారాయణ కోరారు. ఏసీ నగర్లో 25 లక్షల రూపాయలతో ఆధునీకరించిన మాగుంట సుబ్బరామిరెడ్డి మున్సిపల్ పార్కుని ఆయన టీడీపీ నేతలు, అధికారులతో కలిసి ప్రారంభించారు.
నెల్లూరు నగరాన్ని దోమలు లేని నగరంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు 14వ డివిజన్లోని ఏసీ నగర్లో 25 లక్షలతో ఆధునీకరించిన మాగుంట సుబ్బరామిరెడ్డి మున్సిపల్ పార్కును సోమవారం మంత్రి నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. కాసేపు పార్కులో అందరితో సరదాగా మాట్లాడారు. ఏర్పాట్లను క్షుణ్ణంగా మంత్రి నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ నెల్లూరు నగర పరిధిలోని 47 పార్కులకు గాను 40 పార్కులను ఆధునీకరించడం జరిగిందన్నారు. అలాగే మరో 7 పార్కులు పురోగతిలో ఉన్నాయని తెలిపారు. మాగుంట సుబ్బరామిరెడ్డి పార్కులో వాకర్స్ ట్రాక్ సరిగా లేనందున దాన్ని మరమ్మతులు చేసి పకడ్బందీగా ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. నగరంలో పినాకిని, చిల్డ్రన్స్ పార్క్ వాటిని అభివృద్ధి చేయడం జరుగుతుందని మంత్రి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, నగర టీడీపీ అధ్యక్షులు Mamidala Madhu, corporator Kartam Pratap Reddy, division president Mallikarjuna, walkers association అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 14వ వార్డులో యాక్చువల్గా పార్కుని మొత్తం రెనోవేట్ చేశారు. చాలా బాగా చక్కగా వచ్చింది. అయితే ఈ పార్క్ నేను విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే పార్కుని యాక్చువల్గా కమిటీ, ఈ పార్క్ యొక్క కమిటీ ఉండారు, వాళ్ళు నాకు నా దృష్టికి కొన్ని తీసుకొచ్చారు. ఒకటి ఆల్రెడీ మొబైల్ టాయిలెట్స్ ఉన్నాయి, అది కాకుండా యూరినల్స్ ఉండే విధంగా చేయమన్నారు. ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇమీడియట్ గా ఆ యొక్క యూరినల్స్ మహిళలకి జెంట్స్ కి చేయమని, అవి కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేస్తారని తెలియజేస్తున్నాను.
9వ డివిజన్లో జరిగిన YSR Congress party general body సమావేశంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. డివిజన్ ఇన్ఛార్జిగా ధనుంజయ రెడ్డిని, కోఆర్డినేటర్గా వాసిఫ్ను చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు.
రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీదే విజయమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు నవాబుపేట నజీర్ తోటలో వైఎస్సార్సీపీ 9వ డివిజన్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి YSR Congress party Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy హాజరయ్యారు. డివిజన్ నాయకురాలు ధనుజారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా YCP digital book QR code పోస్టర్ను స్థానిక నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై కూటమి నేతలు చేస్తున్న దౌర్జన్యాలను పలువురు నేతలు వివరించారు. అనంతరం 9వ డివిజన్ ఇన్ఛార్జిగా ధనుజారెడ్డిని, కోఆర్డినేటర్గా వాసిఫ్ను చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 9వ డివిజన్లో వైఎస్సార్సీపీ జనరల్ బాడీ సమావేశం నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ డివిజన్లో వైఎస్సార్సీపీ సీనియర్ నేతగా మొదటి నుంచి పార్టీ కోసం శ్రమిస్తూ పార్టీ నిర్మాణం కోసం ధనుజారెడ్డి ఎంతో కృషి చేశారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మరోసారి ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
భారతీయ వాయుసేన విశ్రాంత కార్గిల్ వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ చేతుల మీదుగా పొదలకూరు రోడ్డు ఆధునీకరణ పనులను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. దేశం కోసం ప్రాణాలు అర్పించే యుద్ధ వీరుల చేత ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
దేశం రక్తం చిందిస్తూ ప్రాణాలు అర్పిస్తున్న యుద్ధ వీరుల చేత పొదలకూరు రోడ్డు ఆధునీకరణ పనులను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని బట్వాడిపాలెం నుంచి డైకాస్ రోడ్డు వరకు 5 కిలోమీటర్ల మేర 11 కోట్ల రూపాయల వ్యయంతో CC road, divider, central lighting, drain, greenery అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ వాయుసేన విశ్రాంత కార్గిల్ వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ని ఎమ్మెల్యే ఆహ్వానించారు. శ్యాంప్రసాద్ని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా యుద్ధ వీరుడు శ్యాంప్రసాద్ చేతుల మీదుగా ఆధునీకరణ పనుల శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజలతోనే ఉంటానని, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలని గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేస్తానని చెప్పారు. శ్యాంప్రసాద్ మాట్లాడుతూ మాజీ సైనికులకు ఇంతటి గౌరవం ఇచ్చిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు Seepareddy Vamshidhar Reddy, Nellore rural Janasena coordinator Pavujanni Chandrasekhar Reddy, cluster ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధాన రోడ్డు వట్వాడిపాలెం దగ్గర నుంచి డైకస్ రోడ్డు దాకా దాదాపు 5 కిలోమీటర్లు 11 కోట్ల రూపాయలు వ్యయం. రోడ్డే కాకుండా ఈ 11 కోట్ల రూపాయలతో రోడ్డు, అదేవిధంగా ఎక్కడా వర్షపు నీళ్లు నిల్వ ఉండకుండా డ్రైన్లు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్, అదేవిధంగా డివైడర్లు, గ్రీనరీ, సెంట్రల్ లైటింగ్, రోడ్లు, డ్రైన్లు అన్ని కలగలిపి దాదాపు 5 కిలోమీటర్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధానమైన రోడ్డు 11 కోట్ల రూపాయలు వ్యయం. అద్భుతంగా మహోద్భుతంగా దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ రోజు ఈ యొక్క 11 కోట్ల రూపాయలతో పొదలకూరు రోడ్ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధ వీరుడు, భారతమాత ముద్దు బిడ్డ, కార్గిల్ వింగ్ కమాండర్ మిత్రుడు వల్లూరు శ్యాంప్రసాద్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనేక విదేశీ శక్తుల నుంచి ఈ దేశానికి ప్రమాదం రాకుండా ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు సుఖశాంతులతో సంతోషాలతో జీవితాలు కొనసాగుతున్నాయంటే ఈ దేశ సరిహద్దుల్లో ఏదైతే భారత సైన్యం ఆ యొక్క సరిహద్దుల్లో శత్రు దేశాల బారి నుంచి మనల్ని కాపాడేదానికి కార్గిల్ కొండల్లో, సియాచిన్ మంచు ప్రాంతాల్లో దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని కాపాడేదానికి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబ సౌఖ్యాలను వదిలి దేశం కోసం, భరతమాత రక్షణ కోసం పనిచేస్తున్న వీర సైనికులు. ఆ వీర సైనికుల్లో ఒకరైనటువంటి ఏదైతే వల్లూరి శ్యాంప్రసాద్ గారు కార్గిల్ వింగ్ కమాండర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని పోలీసు అధికారుల్ని ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశించారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆమె వినతులు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్పీ అజితా వేజెండ్ల పాల్గొన్నారు. దివ్యాంగుల వద్దకే నేరుగా వచ్చి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రజా వేదికకు వచ్చే ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఎస్పీ ఆదేశించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల సమస్యల వినతులను స్వీకరించి ఫిర్యాదుదారులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రీవెన్స్కి వినతులు రిపీట్ కాకుండా చూడాలని సూచించారు. ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో నెల్లూరు టౌన్ డీఎస్పీ సింధుప్రియ, మహిళా police station DSP Ramarao, SB DSP Srinivasarao, legal adviser Srinivasulu Reddy, complaint cell సిబ్బంది పాల్గొన్నారు.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించిందని, కూటమి ప్రభుత్వం వెంటనే ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరాటానికి దిగుతామని నేతలు హెచ్చరించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరికాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరులోని డిఆర్ ఉత్తమ్ హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళీధర్, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆనం విజయకుమార్ రెడ్డిలతో పాటు ప్రజా, పౌర హక్కులు, విద్యార్థి, యువజన సంఘాలతో పాటు మేధావులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల అసోసియేషన్ సభ్యులు, వైద్యులు, న్యాయవాదులు, చట్టసభల, స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పట్టుదలతో సాధించి వైద్య కళాశాలలు నెలకొల్పిన విషయాన్ని గుర్తు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించిన పీపీపీ విధానాన్ని తప్పుబట్టారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ప్రైవేటీకరణను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వైసీపీ తరపున పోరాటానికి సిద్దమవుతామని హెచ్చరించారు.
వెంటాడి వేటాడి లాస్ట్ కల్పించారు. కల్పిస్తే ఆయన చెప్పింది ఏముంది, చూస్తాం చేస్తాం అంతే. అసలు కాలేజీలు ప్రైవేట్ వాళ్ళు తప్పు చెప్పకుండా ప్రభుత్వం నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో గతంలో మీకు ఎక్కువ విద్యాసంఘాలు ఎట్లా బుద్ధి చెప్పారు, భవిష్యత్తులో కూడా అని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
476 మంది నిరుపేదలకు మంత్రి నారాయణ తోపుడు బండ్లు పంపిణీ చేశారు. త్వరలోనే నెల్లూరు స్మార్ట్ సిటీని ప్రారంభించి 120 షాపులను పేదలకు కేటాయిస్తామని హామీ ఇచ్చారు.
నిరుపేదలందరూ ఆర్థికంగా నిలబడాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం P4 పథకాన్ని తీసుకువచ్చిందని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం గోమతి నగర్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో తోపుడు బండ్ల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లతో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు 476 మంది నిరుపేదలకి తోపుడు బండ్లు పంపిణీ చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ని ప్రారంభిస్తామని చెప్పారు. 120 మందికి షాపులు కేటాయిస్తున్నామని, వారికి ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. అదేవిధంగా తమ కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి 1,00,000 వంతున సాయం అందజేయనున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఎలక్షన్స్కి అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను. నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు 95,000 హౌసెస్ ఉన్నాయి సుమారుగా. దాదాపు 85,000 హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్. తిరిగితే అక్కడ తిరిగినప్పుడు ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవనశైలి, వాళ్ళ యొక్క బాధలు అవన్నీ చూస్తే, ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, కొందరైతే బాడుగు బండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు. అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు 1500 కడుతున్నారు కొందరు, 1200 కడుతున్నారు కొందరు, 900 కడుతున్నారు కొందరు, అలా చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగారు, సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి, మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది.
కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు. అంటే అంత దారుణం. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చా చేయకూడదు, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను. నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు, ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది. అందువల్ల ఆ టైంలో ఇప్పుడు ఆగిపోయినాయి. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు 476 మందికి ఈరోజు ఇచ్చాను. మా పిల్లలు ఎవరైతే ఉండారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు, ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు. మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక 6 డివిజన్లు ఇచ్చా తిరగమని, ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు. వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి. ఆ రిక్వెస్ట్లన్నింటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈరోజు వచ్చి 75 తోపుడు బండ్లు ఇచ్చాం. తోపుడు బండ్లు కావచ్చు, వాటిల్లో కూడా ఐరన్ చేసుకునేవి, కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునే దానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు P4 programme తీసుకొచ్చారు. ఈ P4 ప్రోగ్రాంలో ఇది ఒక భాగం. ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి, పేదలు నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో 20% ఉండారు, ఎవరైతే టాప్ 10% బాటంలో 20%కి కొంత చేయూతనిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది. దానివల్ల ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధిని చెప్పడం దాంట్లో P4 ప్రోగ్రాంలోనే భాగంలో ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు 120 షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం. దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది. దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ 120 మందికి ఒక్కొక్కరికి 1 lakh వాళ్ళ వస్తువులు కొనుక్కోవటానికి 1 lakh ఇవ్వటానికి నిర్ణయించారు. 1,20,00,000 ఆ 120 మందికి ఇవ్వటానికి నిర్ణయించారు, వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా P4 ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో P4 ప్రోగ్రాంలో చేయటం జరుగుతుంది.
అంబేద్కర్ విగ్రహానికి నిప్పు అంటించి కాల్చివేసిన కమ్మనాయుడిని వెంటనే అరెస్టు చేయాలని బహుజన సమైక్య జిల్లా అధ్యక్షుడు రాఘవయ్య డిమాండ్ చేశారు. బుచ్చి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి ఇన్ఛార్జి తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు.
తాము దైవంగా భావించే అంబేద్కర్ విగ్రహాలను తగలబెడితే చూస్తూ ఊరుకోమని బహుజన సమైక్య జిల్లా అధ్యక్షుడు రాఘవయ్య హెచ్చరించారు. చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేసి దేశ బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి ఇన్ఛార్జి తహసీల్దార్ భాగ్యలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓ కమ్మనాయుడు అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పంటించి కాల్చివేయడం బాధాకరమన్నారు. వెంటనే ఆ కమ్మనాయుడిని దేశ బహిష్కరణ చేయకపోతే తమ ఉద్యమాలు తీవ్రమవుతాయని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంబేద్కర్ విగ్రహాలను కాపాడేందుకు కొత్త చట్టాన్ని తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు.
Bhim Army Telangana social media state incharge. Chittoor జిల్లా దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక కమ్మనాయుడు నొప్పి పెట్టి తగలబెట్టాడు. అతను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆ కమ్మనాయుడిని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
చిత్తూరు జిల్లా ధవళేశ్వరంపేటలో మా అంబేద్కర్ బొమ్మని తగలబెట్టినటువంటి ఆ కమ్మ నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షకు అర్హుణ్ణి చేయాలని బహుజన సేవా సమితి తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని అధికారుల్ని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశించారు. రాపూరులో జరిగిన గ్రీవెన్స్ లో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో కలిసి మండల ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. గ్రీవెన్స్కి వచ్చిన ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి త్వరితగతిన పరిష్కారం చూపాలని ఎమ్మెల్యే అధికారుల్ని ఆదేశించారు. అనంతరం కురుగుండ్ల మీడియాతో మాట్లాడుతూ పీజీఆర్ఎస్ ప్రజలు ఇచ్చిన అర్జీలన్నిటికీ పరిష్కారాలు చూపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, టీడీపీ నాయకులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, కోటి నాయుడు, మండల ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరం కలిసి కూడా ఒక తాటిపైన ఈరోజు మరి పరిపాలన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు గ్రీవెన్స్ డే, ప్రతి సోమవారం రోజు కూడా గ్రీవెన్స్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాపూర్ మండలం గ్రీవెన్స్కి నేను కానీ బీజేపీ తరఫున సోదరులు ఎస్ఎస్ నాయుడు గారు కానీ పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ప్రజల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో గ్రీవెన్స్కి వస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు రాపూర్ మండలం పెట్టుకొని గ్రీవెన్స్లో పాల్గొని అందరూ అర్జీలు కూడా తీసుకొని ప్రతి ఒక్క అర్జీ కూడా ఎండార్స్ చేశాం. వాటన్నిటికి కూడా పరిష్కారం. ఎందుకంటే చేయలేని కారణం ఉంటే దానికి కూడా ఫలాని కారణం వల్ల చేయలేకపోతున్నామని చెప్పనేసి వాళ్ళకి రిప్లై పోయే విధంగా కార్డ్ సిస్టమ్ పెడతాం. ఇంగ్లాండ్ కార్డులో గత పాత కాలంలో ఎస్ఎంఎస్ కూడా పెడతాం. ఎస్ఎంఎస్ పెట్టి వాళ్ళకి పని అయితే పని అయిపోయినట్టు కానప్పుడు ఏ విధంగా మనం చేయలేకపోతున్నాం అనేది వాళ్ళ సెల్కి మెసేజ్ కూడా వెళ్ళిపోతుంది. గతంలో ఎప్పుడూ జరగలేదు, జన అవి కూడా స్టార్ట్ చేస్తున్నామని చెప్పని కూడా మీ ప్రింట్ మీడియా కానీ సోదరులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా సహకరించండి. అందరు ప్రజలకి, పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉండి సేవ చేద్దామని చెప్పిన కాన్సెప్ట్ ఇవన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
తమ వార్డులో విద్యుత్ లైన్ ఏర్పాటు చేయాలని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని వినాయక కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేశారు.
కావలి పట్టణం ముసునూరులోని 16వ వార్డు వినాయక కాలనీలో కరెంటు కష్టాలు తీర్చాలని కాలనీ వాసులు అధికారులను వేడుకుంటున్నారు. సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పసుపులేటి పెంచలయ్య మాట్లాడుతూ వినాయక కాలనీలో నివసించే గిరిజనులు, నిరుపేదల పట్ల పాలకులు, అధికారులు దృష్టి సారించాలన్నారు. విద్యుత్ లైన్ ఏర్పాటు చేయాలని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఉన్న ఒక్క బోరు మరమ్మతులకు గురై ఉందని, ట్యాంకర్ ద్వారా నీళ్లు అందించినా అవి తాగేందుకు ఉపయోగపడవన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మధు, కృష్ణమోహన్, వినాయక నగర్ ప్రజలు పాల్గొన్నారు.
కావలి పట్టణం ముసునూరు వినాయక కాలనీ 16వ వార్డు, కావలిపట్టణంలో 16వ వార్డు ముసునూరు దగ్గరలో వినాయక కాలనీ. అక్కడ పేద కుటుంబాలు సుమారు ఒక 40 కుటుంబాలు పేదలు ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటా ఉన్నారు. 10 సంవత్సరాలుగా కరెంటు వసతి లేదు. కరెంటు వసతి లేని పరిస్థితిలో అక్కడ పేదోళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. పాముల బెడద ఎక్కువ, చీకటి పడితే తిరగలేనటువంటి పరిస్థితి. కర్రల మీద ఒక 4-5 కుటుంబాలు అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు ఒక అర కిలోమీటర్ దూరం కర్రల మీద వైర్లు లాక్కొని కరెంటు వెలిగించుకుంటా ఉన్నారు. ప్రతి నెల వాళ్ళు బిల్లులు కూడా చెల్లిస్తూ ఉన్నారు. ఆ కాలనీకి కరెంటు కావాలని ఆ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి ప్రజలు కరెంటు ఆఫీస్ చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగినా కూడా స్తంభాలు వేసి లైన్ లాగినటువంటి పరిస్థితి కనపడట్లేదు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకా కరెంటు వసతి లేనందువల్ల అక్కడ ఇల్లు నిర్మించుకున్నటువంటి పేదోళ్ళు కూడా చాలామంది, కొంతమంది బయట ఆ అద్దెళ్లల్లో ఉంటా ఉన్నారు వసతి లేనందున. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అక్కడ ప్రజల్ని కదిలించి ఆర్డీఓ గారికి ఆ విషయాన్ని తెలియజేశాం, అర్జీ ఇచ్చాం. పడే ఇబ్బందులన్నీ కూడా ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆర్డీఓ గారు వెంటనే నేను ఈ సమస్యని పరిష్కారం చేస్తాను, వాళ్ళకి న్యాయం చేస్తానని ఆర్డీఓ గారు చెప్పారు. ఆ పద్ధతిలో కరెంటు వసతి కల్పించాలి. నీళ్ల వసతి కూడా అక్కడ నీళ్ల వసతి కూడా లేదు. ఒక్క బోరు ఉంటే ఆ బోరు కూడా చెడిపోయినందువల్ల అక్కడ నివాసం ఉంటున్న పేదవాళ్ళందరూ కూడా చాలా తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ ట్యాంకర్ పోస్తే తాగే నీళ్లు కాదు. కాబట్టి ఈ ఇబ్బందులన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు అక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజల సమస్యలన్నీ కూడా తీర్చాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, చెబుతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మంచి పాలన అని చెప్తా ఉన్నారు. కాబట్టి అక్కడ చూస్తే మాత్రం పేదవాళ్ళు నివసించే ప్రాంతాల్లో అక్కడ వసతులు చాలా వసతులు లేవు, ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మంచి ప్రభుత్వంలో పేదవాళ్ళకి న్యాయం చేయాలా, అక్కడ కరెంటు వసతి కల్పించాలా, నీటి వసతి కల్పించాలా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగాని జరగనటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఆ కాలనీ ప్రజల్ని కదిలించి ఆందోళన చేపట్టాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అగ్ని ప్రమాదానికి గురైన సంతపేట మార్కెట్లోని దుకాణాలకు సోమవారం లోపు రెన్యువేషన్ పనులు పూర్తి చేయాలని అధికారుల్ని ఆదేశించానని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అగ్ని ప్రమాదానికి గురైన దుకాణాలను ఆయన సందర్శించారు. బాధితులకి అండగా ఉంటానని భరోసా కల్పించారు.
సంతపేట మార్కెట్లో అగ్ని ప్రమాదం విషయం తెలియగానే అందరినీ అప్రమత్తం చేశానని, ఎవరూ అధైర్యపడొద్దని చెప్పానని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం సంతపేటలోని పాతగుడ్డల మార్కెట్ను ఆయన నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, స్థానిక టీడీపీ నేతలతో కలిసి ఆయన సంతపేట మార్కెట్ని సందర్శించారు. వ్యాపారులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నేనున్నానంటూ వ్యాపారులకు నారాయణ భరోసా ఇచ్చారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రమాదానికి గురైన దుకాణాలను పరిశీలించానని, వచ్చే సోమవారంలోపు రెన్యువేషన్ పనులు పూర్తి చేయమని ఆదేశించానన్నారు. చెప్పిన విధంగా నష్టపరిహారం కూడా త్వరలోనే అందజేస్తామని హామీ ఇచ్చారు. మార్కెట్లో వ్యాపారులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, వ్యాపారులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. ఏదైతే సంతపేట కట్టే మార్కెట్ ఉందో దాంట్లో ఫైర్ జరిగింది. నాకు వెంటనే చెప్పారు. చెప్పిన వెంటనే కపిల శ్రీనివాస్ గారికి యాక్చువల్గా చెప్పాను, వాళ్ళని మనం ఆదుకోవాలా, వాళ్ళకి అనౌన్స్ చేయమని చెప్పాను. వాళ్ళకి అనౌన్స్ చేశారు. ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ షాపును కూడా చూశాను. ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, వచ్చే సోమవారానికి వాళ్ళు చక్కగా అది చేసుకునేటట్టుగా అవన్నీ కంప్లీట్గా నీట్గా రెనోవేషన్ చేసి ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో ఆ లైన్స్ని కూడా మళ్ళా రెక్టిఫై చేసి చేయించమన్నాను. అదేవిధంగా ఏదైతే ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఏదైతే ఉందో, ఏదైతే అనౌన్స్ చేశారో కపిల శ్రీనివాస్ గారు, దాన్ని కూడా ఇమీడియట్ గా వాళ్ళకి అందే విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మార్కెట్ని మొదలుపెట్టింది 2014-19లో. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. ఆ రోజు అజీజ్ చెప్పడం, కమిషనర్ గారు చెప్పడం, వాళ్ళు దీన్ని డిజైన్ చేయించాను. ఎంతో వేగవంతంగా డిజైన్ చేసి ఆల్మోస్ట్ 90% వర్క్ అయిపోతే గత ప్రభుత్వం మళ్ళా దాన్ని నాంచి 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 చివరికి చేసింది. ఈ మార్కెట్కి పునాది ఆలోచన చేసింది, ఇంప్లిమెంట్ చేసింది నేనే 14-19లో. ఆ రోజు మేయర్ అజీజ్ గారే. అయితే ఈ రోజు ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం నిజంగా దురదృష్టకరం. అయినా ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు సాఫీగా చేసుకునేటట్టుగా ప్రభుత్వం తోడ్పడుతుంది. ఆల్రెడీ కపిల్ శ్రీనివాస్ గారు వాళ్ళకి యాక్చువల్గా అనౌన్స్ కూడా చేశాడు. దాన్ని ఇమీడియట్ కూడా పంపించి ఏర్పాటు చేస్తాం. చాలు.
నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ నందన్ పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఎవరైనా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడితే తక్షణమే కూల్చివేస్తామని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో రోడ్లను ఆక్రమిస్తూ దుకాణాల ఏర్పాటు కోసం నిర్మాణాలు చేపట్టవద్దని, నగర అభివృద్ధిలో భాగంగా మార్జిన్ దాటిన నిర్మాణాలను తప్పనిసరిగా తొలగించి వేస్తామని కమిషనర్ నందన్ హెచ్చరించారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ వేదికలో కమిషనర్ నందన్ పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగర అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం నగర వ్యాప్తంగా అన్ని డివిజన్లలో రోడ్డు ఆక్రమణలను తొలగిస్తున్నామని తెలియజేశారు. ప్రభుత్వ స్థలాలు, కార్పొరేషన్ స్థలాలు, ఫుట్పాత్లు ఆక్రమించి ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఇంజనీరింగ్ విభాగం SC Rammohan Rao, city planner Himabindu, ఆరోగ్య శాఖ అధికారి doctor Kanakadri, manager Rajeshwari, TPRO Vasubabu, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.